యంత్ర విద్య యూట్యూబ్ ఛానల్లో మీకు అందించబోయే ఈ అద్భుతమైన యంత్రము వ్యాపార అభివృద్ధికి పనిచేస్తుంది. మీరెంత శ్రద్ధతో వ్యాపారం చేసినా అన్ని విధాలుగా సర్వం మీరు సమకూర్చుకొని వ్యాపారం చేసిన కొన్ని కొన్ని సందర్భాలలో మీ వ్యాపారం సక్రమంగా జరగదు. నరదిష్టి ఉంటుంది వ్యాపారం పైన. అలాగే మీరు ఇతరులతో కలిసి వ్యాపారం చేస్తున్న సందర్భంలో కూడా కొన్ని కొన్ని మనస్పర్ధలు రావడము, ధనపరమైన లావాదేవీలలో కొన్ని కొన్ని గొడవలు జరగడము, అలాగే వ్యాపారంలో లాభాలు నష్టాలు అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది కనుక వ్యాపారంలో ఎలాంటి సమస్యలు రాకుండా వ్యాపారంలో ఖచ్చితంగా ఎదుగుదల జరిగే విధంగా, అలాగే వ్యాపారం కలిసి వచ్చేలాగా, వ్యాపారంలో అనుకున్నది అనుకున్నట్టు జరిగే విధంగా ఉండేందుకు ఈ యంత్రం పనిచేస్తుంది. ఈ యంత్రాన్ని పౌర్ణమి రోజున బ్రహ్మముహూర్తంలో సిద్ధం చేసుకోవాలి. భోజపత్రం పైన ఈ యంత్రాన్ని తయారు చేసి చక్కటి ఒక ఫ్రేములో పెట్టి అదే రోజున ఈ యంత్రానికి మీరు పూజ చేసి ఆ తర్వాత ఈ యంత్రాన్ని మీ వ్యాపార స్థలము ఏదైతే ఉంటుందో ఆ స్థలంలో మూలద్వారం దగ్గర పెట్టేసేయాలి. ప్రతిరోజు కాస్తంత ధూపం పొగ పట్టి ఈ యంత్రాన్ని జాగృతం చేస్తూ ఉండాలి. ఈ ప్రకారంగా మీరు ఈ యంత్రాన్ని ప్రయోగించినట్లయితే 100కి 100% మీ వ్యాపారం ఎంత నష్టాల్లో ఉన్నా, అలాగే వ్యాపార లావాదేవీలలో ఎన్ని రకాల సమస్యలున్నా ఇబ్బందులున్నా అవన్నీ తీరిపోతాయి. ఆ సమస్యలన్నీ పరిష్కారం అయిపోతాయి. అలాగే వ్యాపారంలో అద్భుతంగా ఎదుగుదల జరుగుతుంది. లాభాల బాటన పడుతుంది మీ వ్యాపారం. ఇది మీరే ప్రయోగించుకుని మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఒకవేళ ఈ యంత్రాన్ని మీరు సిద్ధం చేసుకోలేరు అని మీకు అనిపించినట్లయితే మీరు మమ్మల్ని సంప్రదించండి. మా ద్వారా ఈ యంత్రాన్ని మీరు పొందవచ్చు. ఈ యంత్రాన్ని చక్కగా సిద్ధం చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఈ యంత్రాన్ని మీ వ్యాపార అభివృద్ధికి, మీకు మీ వ్యాపారంలో నష్టాలు రాకుండా ఉండేందుకు, అలాగే అంచెలంచెలుగా వ్యాపారము ఎదుగుదలకు ఈ యంత్రాన్ని జాగృతం చేసి మీకు అందించడం జరుగుతుంది. ఈ యంత్రాన్ని వీడియోలో మీకు చూపిస్తున్నాము. ఈ ప్రకారంగా యంత్రాన్ని సిద్ధం చేసుకోండి.
మరో వీడియోలో మరో అద్భుతమైన యంత్రం గురించి మీకు వివరిస్తాము. అలాగే ఆ యంత్రాన్ని ఏ ప్రకారంగా ఎప్పుడు మనము సిద్ధం చేసుకోవాలి అనేది కూడా వివరిస్తాము. ధన్యవాదాలు.